ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, శాంతిధామము పావన ఆత్మల ఇల్లు. ఆ ఇంటికి వెళ్ళాలంటే సంపూర్ణ పావనముగా అవ్వండి. ఒక్క తండ్రి స్మృతి ద్వారానే మీరు ఎటువంటి శిక్షలను అనుభవించకుండా ఇల్లైన పరంధామానికి చేరుకుంటారు. ఇది స్వయంగా తండ్రి ఇస్తున్న గ్యారంటీ. మీరు ఒక్క తండ్రితోనే మీ హృదయాన్ని జోడించండి. ఈ పాత ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడకండి. ఈ ప్రపంచములో ఉంటూ పవిత్రముగా అయ్యి చూపించండి. అప్పుడు బాబా మీకు విశ్వరాజ్య అధికారాన్ని తప్పకుండా ఇస్తారు. శివబాబా సర్వాత్మలను తమ ఇంటికి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. పరంధామము సర్వాత్మల ఇల్లు. జీవాత్మల ఇల్లు సాకార ప్రపంచములో ఉంటుంది. ఆత్మల ఇల్లు పంచతత్వాలకు పైన ఉన్న పరంధామము. అక్కడికి తీసుకుని వెళ్ళమని తండ్రిని పిలిచారు. మీరు పావనముగా అయితేనే అక్కడికి చేరుకోగలరు. నేను ఎంతగా పావనముగా అయ్యాను అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకుంటూ ఉండండి. ఇప్పుడు మీకు నేను ఇంటికి వెళ్ళాలి అనే ఆలోచన తప్పకుండా ఉండాలి. శివబాబా జీవాత్మలందరినీ తిరిగి తీసుకుని వెళ్లేందుకే వచ్చారు. కావున పవిత్రముగా అయ్యి ఇంటికి వెళ్ళాలి. పవిత్ర ఆత్మలే మొట్టమొదట సత్యయుగములోనికి వచ్చి రాజ్యము చేస్తారు. అపవిత్ర ఆత్మలెవ్వరూ ఇల్లైన పరంధామములో ఉండనేలేరు. ఇప్పుడు కోట్లాది ఆత్మలందరూ పరంధామానికి చేరుకోవలసి ఉంది. ఆ ఇంటిని శాంతిధామము లేక వానప్రస్థము అని అంటారు.
ఆత్మల అయిన మీ ఇల్లు పావనమైన శాంతిధామము. ఆ తరువాత పావనమైనది సత్యయుగము లేదా సుఖధామము. ఇప్పుడు మీరందరూ జీవాత్మలు పతిత దుఃఖధామములో ఉన్నారు. ఈ విషయంలో మీరెప్పుడూ కన్ఫ్యూజ్ కావద్దు. మీరు పవిత్ర ఆత్మలు, శాంతిధామ నివాసులు. దానిని నిర్వీకారి మరియు నిరాకారి లోకము అని కూడా అంటారు. శివబాబా అందరినీ పావన శాంతిధామానికి తీసుకుని వెళ్ళటానికే వచ్చారు. రాజయోగము ద్వారానే మీరు పావన సుఖధామములోనికి వెళ్తారు. శివబాబా వచ్చిందే శాంతిధామానికి మార్గాన్ని చూపించటానికి. వారు కల్పకల్పము వచ్చి ఇలాగే జ్ఞానాన్ని తెలియచేస్తారు. మీరు ఒక్క తండ్రి శ్రీమతంపై నడుస్తూ పావనముగా తయారు కావాలి. మీరు అర్ధకల్పము ఎంతో భక్తిని చేశారు, దుఃఖాన్ని అనుభవించారు. ఖర్చు చేస్తూ చేస్తూ ఇప్పుడు పూర్తిగా నిరుపేదలుగా అయిపోయారు. ఇప్పుడు మీరే తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అయ్యే పురుషార్థాన్ని చేయాలి. మీ ఇల్లు స్వీట్ సైలెన్స్ హోమ్, పరంధామము. అక్కడికి చేరుకోవటానికి ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. స్వయాన్ని ఆత్మగా భావించండి. ఈ దేహము అంతమైపోనున్నది. ఇకపోతే ఆత్మలైన మీరు తిరిగి వెళ్ళాలి. దానిని నిరాకారీ లోకము అంటారు. ఈ కల్పము యొక్క ఆయుష్ ఐదు వేల సంవత్సరాలు. తండ్రి ఎల్లప్పుడూ సత్యమునే వినిపిస్తారు. వారు సంగమయుగములోనే వచ్చి దైవీ రాజధానిని స్థాపన చేస్తారు. ఈ సమయంలో మీకు రచయిత మరియు రచనల జ్ఞానము ఉన్నది. శివబాబా కల్పకల్పము సంగమయుగములోనే వస్తారు. మీరు ఒక్క తండ్రితోనే మనస్సును జోడించండి, పావనముగా అయిపోతారు. ఇప్పుడు ఎంతో సమయము గడిచిపోయింది, ఇంకా కొద్ది సమయమే మిగిలి ఉంది. ఈ సమయము వెళ్ళిపోతూనే ఉంటుంది. మీరు యోగములో ఉండాలి, లేకపోతే అంతిమములో చాలా పశ్చాత్తాపపడతారు, శిక్షలు కూడా అనుభవిస్తారు. భవిష్య పదవి కూడా భ్రష్టమైపోతుంది.
బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు మీ ఆత్మీక ఇంటిని వదిలి చాలా సమయమయ్యింది. ఇప్పుడు ఇంటికి తీసుకుని వెళ్ళటానికే నేను వచ్చాను. ఆత్మలందరి ఇల్లు ముక్తిధామము. అక్కడికి చేరుకోవటానికే నేడు మనుషులు ఎంతగానో తికమక పడుతూ ఉంటారు. ఇప్పుడు శివబాబా అందరినీ తీసుకుని వెళ్ళటానికే వచ్చారు. ఈ విషయంలో మీరు తికమక పడే అవసరమే లేదు. ఆత్మలైన మీరు సంపూర్ణ సతోప్రధానముగా ఉండేవారు. మీరే స్వర్ణయుగము నుండి వెండి యుగానికి చెందినవారిగా అయ్యారు. ద్వాపరయుగము నుండి ఆత్మలో దేహాభిమానము అనే మలినము కలుస్తూ వచ్చింది. నేడు కలియుగంలో ప్రతి ఆత్మలోనూ చీచీ మాలిన్యము పూర్తిగా కలిసిపోయింది. ఈ విషయాన్ని ఒక్క తండ్రి మాత్రమే అర్థము చేయించగలరు. మీరిప్పటికీ ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని పూర్తి చేసుకుని వచ్చారు. ఈ అంతిమ సమయంలోనే తండ్రి వచ్చి మరలా సత్యయుగి దేవతా పదవికి అర్హులుగా తయారు చేస్తున్నారు. తండ్రికి ప్రియమైన వారిగా అయ్యేందుకు పాత ప్రపంచము నుండి పూర్తిగా ఫకీరులుగా అయిపోండి. వరదానము: బ్రాహ్మణ జీవితములో సదా చియర్ఫుల్ మరియు కేర్ఫుల్ మూడులో ఉండే కంబైన్డ్ రూపధారీ భవ. ఏ పరిస్థితిలో అయినా తమ ప్రసన్నత మూడు మారిపోయినట్లయితే దానిని సదాకాలపు ప్రసన్నత అని అనరు. బ్రాహ్మణ జీవితంలో ఎల్లప్పుడూ సంతోషకరమైన మూడ్ ఉండాలి మరియు జాగ్రత్త కలిగిన మూడు కూడా అవసరము. ఈ మూడ్ ఎప్పుడూ మారిపోకూడదు. ఒంటరి వారిగా ఉన్నప్పుడే మూడు మారిపోతుంది. సదా తండ్రి జతలో ఉన్నట్లయితే మీ మూడు ఎప్పుడూ మారిపోదు. స్లోగన్: ఏ ఉత్సవాన్నైనా జరుపుకోవటము అనగా స్మృతి మరియు సేవ యొక్క ఉత్సాహములో ఉండటము. మధురాతి మధురమైన సిఖీలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.